ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అయిన శ్రీ సమ్మక్క సారక్క జాతర ఆ, ప్రస్తుతం మనం జంపన్న వాగులో ఉన్నాము. సమ్మక్క సారక్క జాతర ఇంత ఆర్భాట ఇంత అద్భుతంగా జరగడానికి గల కారణం ఏమిటంటే ఆ, పూర్వపు పదమూడు వందల పద్ద పన్నెండు వందల అరవై పదమూడు ఇరవై శతాబ్దం మధ్యలో సమ్మక్క ఇద్దరు రెండు పులుల మధ్యలో ఒక చిన్న పాపలా కనిపించింది. అప్పుడు ఆయా ప్రాంతపు యొక్క ఆ, ఆదివాసులు ఆమెను ఒక ఆ, పాపను తీసుకొని పెంచడం జరిగింది. అప్పుడు ఆ పాప ఊరుకు రావడం వల్ల అక్కడ చాలా అద్భుతాలు జరిగాయి. అప్పటి నుంచి శుద్ధ ఆ, పౌర్ణమి రోజున ఆ ఊర్లో పండుగను ఆచరించడం మొదలుపెట్టారు. ఆ, వాళ్ళ ఆ, పెంచుకున్న నానైన మేడరాజు ఆ, మేడారం జాతరను పరిపాలించే పగిడిద్ద రాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత కాకతీయ రాజులు ఆ, మేడారంపై పన్నులు కట్టలేమని దండెత్తారు. ఆ యొక్క యుద్ధంలో పగిడిద్దరాజు, ఆ, మేడరాజు, ఆ, సారలమ్మ, నాగులమ్మలు వీరమరణం పొందారు. ఆ, దాంతో వి- వారు మరణాన్ని విన్న సమ్మక్క వారితో వీరాచితంగా పోరాడి ఆ, వాళ్ళతో యుద్ధం చేసి అదృశ్యమై చిలకలగుట్టలో ఒక కుంకుమ భరణిగా అదృ- అద్- ఆ, దొరకడం జరుగుతుంది. ఆ కుంకుమ భరణిని ఈ యొక్క ప్రజలు తీసుకువచ్చి ఆ, జాతర చేయడం జరుగుతుంది. ఆ, దాన్ని విన్న జంప జంపన్న తన యొక్క వీరమరణాన్ని పొందుతాడు. అప్పుడు దీనిని సంపెన్నవాగు గుర్తిస్తారు. ఆ సంపెన్నవాగులో వీరమరణం పొందుతారు. ఆ సంపెన్నవాగును ప్రద- ప్రస్తుతం జంపన్న వాగా ఆ, పిలుస్తారు. ఆ జంపన్న వాగులో భక్తులందరూ వచ్చి తలనీలాలు సమర్పించి వారు స్నానాలు ఆచరించి సమ్మక్క సారక్కను జా ఆ, దర్శించుకొని ఆ, ప్రజలంతా తిరుగు ప్రయాణంగా వారి యొక్క ఊర్లకు వెళ్తారు. ఇది ఇక్కడి యొక్క విశిష్టత. జంపన్న వాగులో తమ స్నానం ఆచరించడం వల్ల త- భక్తుల యొక్క కోరికలు ఆ, తీరుతాయని వాళ్ళ యొక్క నమ్మకం. ఇది మేడారం సంబంధించి జంపన్న వాగుకు సంబంధించి పూర్తి కథనం. ఆ, కెమెరామ్యాన్ నవీన్తో నరేష్, పుడమి టీవీ, మేడారం నుండి. జంపన్న వాగులో భక్తులు ఆ, తలనీలాలు సమర్పించిన తర్వాత సమ్మక్క సారక్కలు దర్శనం చేసుకుంటారు. ప్రస్తుతం ఆ, భక్తులు ఏమనుకుంటున్నారు, అసలు జంపన్న వాగు యొక్క విశిష్టత ఏమిటో?
జంపన్న వాగు చాలా పవిత్రమైనది.
బాగా
జంపన్న వాగు చాలా పవిత్రమైనది. ముప్పై ఏళ్ళ నుండి జాతర, మహాదండి జాతర ఇది. మేడారం సమ్మక్క సారక్క అంటే ముగులు ములుగు జిల్లాలో చాలా పెద్ద జాతర అది. జనం కూడా చాలా బాగా భక్తులు తరలి వస్తున్నారు. ఇంకో ఇరవై రోజులు ఉండగా ఇప్పటికే చాలా రద్దీ బాగా అయిపోతుంది. ఛాన్సులు బాగా అవుతాయి. అందరూ భక్తులు దర్శనం చేసుకొని మేము ఇళ్ళలో పోతాం.
ఓకే, ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు ఈ యొక్క జ-
మాది ఇప్పటి వరకు ఒక ఇరవై సార్లు వచ్చినా మేము చిన్నప్పటి నుండి వస్తున్నాం, పోతున్నాం మేము.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి?
మేము స్టేషన్ గన్పూర్, మాది రాజారం జిల్లా చిల్పూర్ మండలం నుంచి వస్తున్నాం.
ఓకే అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నేను నేను పుట్టక ముందు నుంచి మా అమ్మ వాళ్ళు, మా తాత వాళ్ళు, నేను, మా పిల్లలు.
ఓకే, జంపన్న వాగు యొక్క విశిష్టత ఏంటి?
చాలా పవిత్రమైన జంపన్న వాగంటే.
ఇక ప్రభుత్వం అది అనుకున్న కోరికలు తీరుతాయి, అనుకున్న కోరికలు తీరుతాయి. మనకి ఏదంటే అది అవుతుంది. జంపన్న చేస్తాం, సమ్మక్క చేస్తాం. మూడేళ్ళకు ఒకసారి భారీ జాతర.
ఆ, జంపన్న వాగులో స్నానం ఆచరించి వాళ్ళ తలనీలాలను సమర్పించుకొని ఆ సమ్మక్క సారక్కలను దర్శించుకుంటారు. జంపన్న వాగులో స్నానం ఆచరించడం వల్ల వారి యొక్క కోరికలు నెరవేరుతారని ప్రజలు ప్రగాఢంగా నమ్ముతారు. ఇది జంపన్న వాగు నుంచి అందిస్తున్న కథనం. కెమెరా నవీన్తో నరేష్, పుడమి టీవీ, మేడారం నుండి.